హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన వీడియోలో వేలంపాట అంతా కంప్లీట్ అయినాక ఈరోజు టాప్ టమోటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి 5వ తారీఖు 3వ నెల 2025వ సంవత్సరం. ముందుగా కోలార్ మార్కెట్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో 15 కేజీల బాక్సు నాటుకాయలు 10 రూపాయల నుంచి 150 రూపాయలు, హైబ్రిడ్ 10 రూపాయల నుంచి 140 రూపాయలు 15 కేజీల బాక్సు. అలాగే పలమనేరు మార్కెట్ 10 రూపాయల నుంచి 140 రూపాయలు, 10 rupees to 140 rupees 15 kgs box. ఇంకా వడ్డిపల్లి మార్కెట్ విషయానికి వస్తే వడ్డిపల్లి మార్కెట్ 10 రూపాయల నుంచి 130 రూపాయలు, 10 rupees to 130 rupees 15 kgs box. ఇంకా మదనపల్లి ఈరోజు కొత్త విధానం ప్రకారం చూసుకుంటే 50 రూపాయల నుంచి 180 రూపాయలు. అలాగే అనంతపురం 15 కేజీల బాక్సు 10 రూపాయల నుంచి 90 రూపాయలు. చింతామణి 14 కేజీల బాక్సు 10 రూపాయల నుంచి 120 రూపాయలు. కలికిరి 10 రూపాయల నుంచి 120 రూపాయలు 15 కేజీల బాక్సు. కలకాడ 15 కేజీల బాక్సు 10 రూపాయల నుంచి 140 రూపాయలు. పుంగునూరు 15 కేజీల బాక్సు 10 రూపాయల నుంచి 140 రూపాయలు. ఇది ఈరోజు అన్ని మార్కెట్లో టాప్ టమాటా ధరలు. మార్కెట్లో అయితే ఎటువంటి మార్పు లేదు, అవే రేట్లు అయితే కొనసాగుతున్నాయి. లాస్ట్ నెలలో జరిగిన రేట్లే కొనసాగుతున్నాయి. ఇంకా కొన్ని మార్కెట్లు అయితే ఇంకా రోజు రోజుకి రేట్లు అనేది తగ్గుతున్నాయి. మెయిన్ రీజను బయట రాష్ట్రాల నుంచి వస్తున్న స్టాకు, అలాగే మన రాష్ట్రాల్లో పెరుగుతున్న స్టాకు దీనికి గల కారణము. ఈ స్టాకు తగ్గాలంటే ఏదైనా ఒక 1 మంత్ అయితే వెయిట్ చేయాలి. ప్రజెంట్ భారీ ఎండలో ఉండటం వల్ల తోటల్లో కూడా కొంతమంది రేట్లు లేని కారణంగా కాయలు అనేది వదిలేస్తున్నారు. ప్రస్తుతానికి చూద్దాం, ఒక 1 మంత్ ఆగితే కానీ ఏమన్నా రేట్లో మార్పు అయితే జరిగే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి అయితే ఇవే రేట్లు కొనసాగే అవకాశం అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో వస్తే లైక్ చేయండి.